మీరు అమెరికాలో ఉంటున్నారా? భారత్లోని మీ కుటుంబానికి ప్రతి నెల డబ్బులు పంపుతున్నారా? అయితే ఇకపై మరో పన్ను బాదుడుకు సిద్ధంగా ఉండండి. అలా పంపే ప్రతి లక్ష రూపాయలకు ఐదు వేల చొప్పున trump ముక్కుపిండి మరీ వసూలు చేయనున్నారు. రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి భారత అమెరికన్ల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్న అధ్యక్షుడు ఈ మేరకు ప్రతిపాదనను తాజాగా తెరపైకి తెచ్చారు. దాని ప్రకారం అమెరికాలోని వలసదారులు తమ మాతృదేశాలకు పంపే మొత్తాలపై ఐదు శాతం పన్ను విధించనున్నారు. అమెరికా పౌరులు కాని వారందరికీ ఇది వర్తిస్తుంది. గ్రీన్ కార్డుదారులతో పాటు H one B, F one లేదా జే వన్ తదితర వీసాలపై అక్కడ ఉంటున్న భారతీయులంతా ఈ నిర్ణయంతో తీవ్రంగా ప్రభావితులవుతారు. trump దీనికి వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ అని పేరు పెట్టుకుని మురిసిపోతున్నారు. ఈ బిల్లుకు అధికార రిపబ్లికన్లు మద్దతిస్తుండగా ఎన్ఆర్ఐల మద్దతుదారుగా పేరున్న విపక్ష డెమోక్రటిక్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. బిల్లు ప్రస్తుతం ప్రతినిధుల సభ పరిశీలనలో ఉంది. అక్కడ అనంతరం సెనెట్లో ఆమోదముద్ర పడితే జూలై నాలుగు నుంచి అమల్లోకి వస్తుంది. ఇక అమెరికాలో ఉంటున్న భారతీయుల సంఖ్య నలభై ఐదు లక్షల పై చీలుకే. వారిలో చాలామంది ఉన్నత స్థాయి ఉద్యోగులు, వ్యాపారవేత్తలు తదితరులే. వాళ్ళు భారత్కు ఏటా భారీ మొత్తాలు పంపుతుంటారు. మామూలు ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా భారత్లోని తమ కుటుంబాల పోషణ, తల్లిదండ్రుల వైద్య ఖర్చులు తదితర నిమిత్తం ప్రతి నెల డబ్బులు పంపుతుంటారు. ఇక్కడ రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెడుతుంటారు. రిమిటెన్స్ పన్ను దెబ్బకు ఇకపై మనవాళ్లు పంపే మొత్తాలు భారీగా తగ్గడం ఖాయమని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఫలితంగా మన విదేశీ మారక ద్రవ్య నిల్వలపైన ప్రతికూల ప్రభావం పడవచ్చంటున్నారు. భారత్ తిరిగొచ్చి ఇక్కడే స్థిరపడాలని భావించే అమెరికా ఎన్ఆర్ఐలు సంపాదించే ప్రతి డాలర్ పైన ఐదు శాతం కోత పడ్డట్టే లెక్క. ఇక భారీ మొత్తాలు పంపే ఆలోచనలో ఉన్నవాళ్లు జూలైకి ముందే ముగించుకోవడం మేలని సూచిస్తున్నారు.